మత్తయి సువార్త 23వ అధ్యాయం 1 నుండి 7 వచనాలు. ఈరోజు అక్కడ శాస్త్రుల పరిసయ్యుల గురించి ప్రభువు చెప్పిన మాటలు మనం విందాం. 3వ వచనంలో, గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటిని అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి, వారు చెప్పుదురే గాని చేయరు. వారు చెప్తుంది వినండి కానీ వారి క్రియలను చూడకండి. వాళ్ళు క్రియల్లో బాగులేరు, వాళ్ళ క్రియలను చూడకండి. ధర్మశాస్త్రం బోధిస్తుంటే వినండి, నడుచుకోండి అలా, కానీ వాళ్ళ క్రియలు చూడొద్దు. ఎందుకు? వాళ్ళు చెప్పుదురే కానీ చేయరు. అంటే వాళ్ళ బోధ ఒకటి, బ్రతుకు ఒకటి. బోధన అనుసరించి బ్రతకరు. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఎక్కువ మంది లేక చాలామంది చెప్పుదురే కానీ చేయకుండా ఉండేవారంట. బోధ బ్రహ్మాండం, బ్రతుకు బహు విచారకరం. అందుకే వేషధారులారా, సున్నము కట్టిన సమాధులారా అన్నాడు ప్రభు. ఇంత తీవ్రమైన మాటలండి, ఇంత తీవ్రమైన మాటలు. ఒకవేళ మనం కూడా అలా అనిపించుకునే పరిస్థితిలో అంటే ఎలాంటి స్థితిలో ఉన్నట్లు? అయ్యో కనుక హోషియార్, భయపడదాం, సరి చేసుకుందాం. బాగాలేకుంటే బాగుంటే సంతోషం.